ఎవ్వరు కూడా కొవ్వెక్కి తిట్టట్లేదు. ఇప్పుడు నేనున్నా, నేను మా కళాకారుల తరఫు నుంచి కొట్లాడుతున్నా, కళాకారులను పిలిచేదన్నా ఒకటి చేయమంటున్నా, లేదా చెప్పు కళాకారులకు ఏం చేసేది లేదు, ఏం చేసేది లేదు, ఏం చేసేది లేదు, మొత్తం తీసేయి. కావాలంటే ఆ సాంస్కృతిక సారథి మొత్తం తీసేయి. కళాకారులు ఈ రాష్ట్రంలో కళాకారులు ఉండొద్దు, కళాకారులు జీవించొద్దు, కళాకారులకు ప్రభుత్వానికి సంబంధం లేదని ఒక మాట చెప్పు, నీకు దమ్ము ధైర్యం ఉంటే. కళాకారులకు తీరని అన్యాయం చేస్తున్నటువంటి వ్యక్తులలో ఎవరన్నా ఉన్నారంటే తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత గత ముఖ్యమంత్రి చేసిండు, ఈ ముఖ్యమంత్రి కూడా చేస్తున్నాడు. సేమ్ అప్పుడు రసమయి బాలకిషన్ ఎట్లయితే పెట్టిండో ఇప్పుడు వెన్నెలమ్మను పెట్టేసిండు, కథం నిమ్మకు నీరెత్తినట్లున్నాడు. గదే కేసీఆర్ పెట్టిన ఇచ్చినటువంటి ఒక ఐదు వందల మంది కళాకారులకు ఇంత అప్పుడప్పుడు.